ఈరోజు కూడా చాలామందికి ప్రార్థన చేయటం రాదు. ఏమండి పాస్టర్ గారు, నాకు ఎక్కువసేపు ప్రార్థన చేయలేకపోతున్నానండి అనేవాళ్ళు కొందరుంటారు. కొందరు అంటారు, అసలు ప్రార్థనే రావడం లేదు నాకు, ప్రార్థనకు వెళుతున్నాను, బైబిల్ చదువుతున్నాను, నేను చూస్తున్నాను, కానీ నాకు ప్రార్థన రావటం లేదు అని అంటారు. ఆ ప్రార్థన నేర్చుకునే అనుభవమే ఆరాధనలో కొంతమంది, యేసయ్యా మీ ఆత్మను పంపించు, మీ ఆత్మతో నన్ను నింపు, మా జీవితాలలో ఉన్న శ్రమలన్నీ తొలగించు, మా శరీరాలలో జబ్బులన్నీ ఇప్పుడు ఇక్కడే తగ్గించు, అందుకు మీ ఆత్మను పంపించు అని అడిగాడు. చేతబడి శక్తులు ఎన్నో ఉన్నాయి. చేతబడి శక్తుల చేష్టలు, వాటి చేష్టలు చాలా చిత్రంగా ఉంటాయి. చేతబడుల వల్ల కాపురాలలో కలహాలు వస్తాయి, బ్రతుకులేమో పతనాలు అవుతాయి, జీవితాలు చిన్నాభిన్నం అవుతాయి, ఎవరికి చెప్పుకున్నా తీరని కష్టాలు వస్తాయి. కాబట్టి చేతబడి శక్తుల చేష్టలు ఉంటాయే, ఆ చేష్టలన్నిటినీ ఇప్పుడే తొలగించు. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఈ చేతబడి శక్తుల చేష్టలన్నీ పోవాలనంటే నువ్వు ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నీవు ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే నీవు దేవునికి విజ్ఞాపన చేస్తావో, ఈ ప్రార్థన అనుభవంలోనికి వస్తావో, నీ సకల దరిద్రము పోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి. ప్రార్థన చేయటం అంటే అర్థం ఏమిటి? దేవునితో మాట్లాడటం. వీళ్ళు శిష్యులు ఏమడుగుతున్నారనంటే, అయ్యా మాకు కూడా దేవునితో మాట్లాడటం మాకు నేర్పించని అడుగుతున్నారు. అందుకని యేసు ప్రభు వారు ఇక్కడ ఈ మాట చూసినప్పుడు, ఎప్పుడైతే మీ జీవితంలో ప్రార్థనకి ప్రాధాన్యత ఇస్తారో, ప్రార్థనకు ప్రాధాన్యత ఇవ్వడం అంటే అర్థం ఏమిటి? దేవునితో మాట్లాడేదానికి అని అర్థం. ప్రార్థన అంటే ఏమిటది? దేవునితో మాట్లాడటం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుకాల, హైదరాబాద్.
ఖమ్మంలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, N S T road, Khammam.
సూర్యాపేటలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో ఆగస్టు ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. మిర్యాలగూడలో ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో ఆగస్టు పదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఆగస్టు పదకొండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఆగస్టు పద్నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August పద్దెనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో ఆగస్టు ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో ఆగస్టు ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
వినుకొండలో ఆగస్టు ఇరవై మూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో ఆగస్టు ఇరవై ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janipeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, ఎస్ఎల్వి థియేటర్.
సహోదరి పేరు దుర్గా గారు, ముత్యాలపల్లి నుంచి వీరు రావడం జరిగింది. కాళ్ళు చేతులు తీవ్రమైనటువంటి అవి లాగేస్తూ నిద్ర పట్టని పరిస్థితులు వీరు ఎదుర్కొంటూ ఉండేవారట. అలాగే వాళ్ళ కుమార్తెకి మంచి సంబంధం రావాలని చెప్పేసి పాలకొల్లులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో వీరు పాల్గొంటూ వస్తూ ఉన్నారు. దేవుని దయ వల్ల ఈమెకున్నటువంటి ఆ యొక్క కాళ్ళ నొప్పులు, కాళ్ళు లాగేయటం, నిద్ర పట్టని పరిస్థితి వచ్చిన మొదటి నెలలోనే తగ్గిపోయింది. దైవజనులు ప్రార్థన చేయగా వీళ్ళ కుమార్తెకి మంచి వివాహ సంబంధం వచ్చి స్థిరపడింది. ఈ విధంగా దేవుడు మా ఇంట శుభకార్యం జరగడానికి మార్గాన్ని సరళం చేశాడు. నా ఒంట్లో ఆరోగ్యాన్ని కూడా నింపాడు. అందుకు గాను నేను ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసి సాక్ష్యం చెప్పుకుంటున్నానని చెప్పేసి దుర్గా గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.